దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి మరొక శుభదినాన్ని అనుగ్రహించినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుడు మన కొరకు అనుగ్రహించిన ఒక మంచి మాట, శేషము ఇంకను క్రిందికి వేరు తన్ని మీదకి ఎదిగి ఫలించును. రాజుల రెండవ గ్రంథము 19వ అధ్యాయము 30వ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. చాలా అద్భుతమైనటువంటి మాటను ప్రభు ఈ పూట కొరకు మనకి అనుగ్రహించి ఉన్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఒక మంచి మాట ఏమిటంటే, మనము మీదకి ఎదిగి ఫలించాలి అని అందరూ ఆశపడతారు. ఫలించాలి అని అంటే అది దేని మీద ఆధారపడి ఉందంటే వేరు క్రిందకి వెళ్ళడంపై ఆధారపడి ఉంది. ఈ వాక్యంలో చాలా విషయాలు క్రోడీకరించబడి ఉన్నాయి, పొందుపరచబడి ఉన్నాయి. కాకపోతే అన్ని విషయాలు ఈ 2 నిమిషాల్లో నేను చెప్పలేను, కానీ ఒక మాట అయితే ఈ పూట కొరకు చెప్పగలను. అదేమిటంటే, నువ్వెంతగా క్రిందకి వేరు తన్నుతావో అంతగా పైకి ఎదిగి నువ్వు ఫలించగలుగుతావు. క్రిందకి వేరు తన్నుట, వేరు అనేది కనబడదు. వేరు అనేది ఎట్టి పరిస్థితుల్లో పైకి ఎవ్వరికి కూడా కనబడకుండా ఉంటుంది. అంటే నీ యొక్క ప్రార్థనా జీవితం లేదా నీ ఆధ్యాత్మిక జీవితం నువ్వెంత లోతుగా భక్తిగా ఎంత అద్భుతంగా నువ్వు తీసుకుని వెళ్ళగలుగుతావో అంత అద్భుతంగా నువ్వు పైకి ఎదిగి ఫలించగలుగుతావు. కనుక ఈరోజు ఈ మాట వింటున్న బిడ్డలారా, ఫలించాలని అందరికీ ఆశ ఉంటుంది, ఫలభరితంగా మారిపోవాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటుంది. దానిని దేవుడు ప్రియులారా వేరు పైన ఆధారం చేసి ఉన్నారు. కనుక క్రిందకి వేరు తన్నాలి. నీ వేరు గురించి నువ్వు కాస్తంత ఆలోచించాలి. అంటే నీ సీక్రెట్ లైఫ్, నీ యొక్క రహస్య జీవితం, నీ రహస్య ప్రార్థన, నీ ఏకాంత ప్రార్థన, ఏకాంతంగా ప్రభుతో గడిపేటువంటి ఆ అనుభూతి నీ జీవితానికి ఫలాన్ని, ఆశీర్వాదాన్ని ఇవ్వగలుగుతుందని దేవుని సేవకుడిగా తెలియజేస్తున్నాను. యూదా వంశంలో తప్పించుకొనిన శేషము, ఇక్కడ శేషము అనే మాట చాలా అద్భుతమైనది. శేషం అంటే దాని అర్థం మిగిలిన వారు అని అర్థం. తప్పించుకొనిన వారు, ప్రతి పరిస్థితి నుంచి ఆ తప్పించుకొనిన ఆ శేషం గురించి మాట్లాడుతుంది. నిజమే, దేవుని యొక్క సన్నిధిలో దేవుడు మనల్ని ఎంపిక చేసుకుని తన కొరకు శేషముగా, తన బిడ్డలుగా మనలను ఏర్పాటు చేసుకున్నాడు. మనం తప్పకుండా క్రిందకి వేరు తన్ని పైకి ఫలించుదాం.